గ్రామాల్లో అనాదిగా వస్తున్న సంస్కృతి, ఆచార సంప్రదాయాలు కొనసాగించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఏలూరు రూరల్ మండలం జాలిపూడి గ్రామంలో 32 సంవత్సరాల తర్వాత తిరిగి ప్రారంభమైన గంగానమ్మ, ఆదిమహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబు జాతర మహోత్సవాలను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేడల్లో ప్రవేశపెట్టిన అమ్మవార్లకు, పోతురాజు బాబుకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనాదిగా వస్తున్న సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని సూచించారు. జాలిపూడి గ్రామంలో 1993వ సంవత్సరంలో 9 రోజుల పాటు అమ్మవారి జాతర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగిందని, గ్రామం సుభిక్షం కోసం తిరిగి 32 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్లీ అమ్మవార్ల జాతర మహోత్సవాలను తిరిగి ప్రారంభించడం జరిగిందని, అదేవిధంగా జాతర మహోత్సవానికి అన్ని విధాలా సహకరిస్తున్న దీపక్ నెక్స్ట్ జెన్ జననేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం, అడుసుమిల్లి చైతన్యవాసు, దేవి సాంబశివ రైస్ మిల్ అధినేత గొడవర్తి శివశంకర్రావులను ప్రత్యేకంగా అభినందిస్తూ భక్తులంతా కూడా ఈ జాతర వేడుకల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా 45 రోజుల పాటు జరిగే జాతరకు సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు పూర్తి సమన్వయంతో తమ సేవలు అందించాలని, అదేవిధంగా జాతర తుదిగొట్టంలో జరిగే వేడుకల్లో భాగం కావడానికి భక్తులు భారీ ఎత్తున తరలి వస్తారు. కావున పోలీస్ శాఖ సైతం బందోబస్తుపై ప్రత్యేక చర్యలు చేపట్టాలని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ప్రభుత్వ అధికారులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని సూచించారు. ఈ సందర్భంగా జాతర ఆలయ కమిటీ నిర్వాహకులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రూరల్ పార్టీ అధ్యక్షులు Namburi Nagaraju, cluster incharge Netala Ravi, secretary Paidipati Sekhar, next gen feed సంస్థ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం సహా జాతర కమిటీ సభ్యులు, పలువురు కూటమి నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే జాలిపూడి గ్రామాభివృద్ధికి కమిటీ అధ్యక్షురాలు దాసరి నాగమల్లేశ్వరి మరియు కమిటీ సభ్యులు జాతర విశిష్టతను తెలియజేశారు.
ఈరోజు ఏలూరు రూరల్ మండలం జాలిపూడి గ్రామంలో శ్రీ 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 పోతురాజు బాబు గారి యొక్క ఈ యొక్క జాతర కార్యక్రమం 14/3 నుండి 4 నుండి సుమారు 45 రోజులు ఈ యొక్క గ్రామ దేవతలకి పూజలు చేయటం ఈరోజు ప్రారంభించారు. దీనిలో పాల్గొన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి, వారి యొక్క పెద్దలకు, నాయకులకు, ముఖ్యంగా కూటమి నాయకులకు ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఈ 45 రోజులు విజయవంతం చేయాలని, దాంట్లో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వారిని భాగస్వామ్యంగా చేసి ఆ యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని కొనసాగించాలని పోలీసు వారు కూడా తగినటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేసి ఈ 45 రోజుల్లో చివరి భాగంలో విపరీతమైనటువంటి ట్రాఫిక్ కానీ ఒత్తిడి కానీ ఉంటుంది కాబట్టి దానికి తగినట్లుగా మనం కూడా ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళికాబద్ధంగా దీన్ని నిర్వహించాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి, పెద్దలకు, యువకులకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సుబ్రహ్మణ్యం గారికి అందరికీ నమస్కారాలండి. ముందుగా 32 సంవత్సరాల తర్వాత ఈ జాతర మళ్ళీ తలపెట్టడం జరిగింది. మా గ్రామంలో అన్ని కులాల్లోనూ కమిటీ సభ్యులు ఇద్దరిద్దరు చొప్పున కమిటీ సభ్యులు ఏర్పడ్డామండి. ఆ తర్వాత ఈ అహర్నిశలు కూడా మా కమిటీ సభ్యులు కష్టపడ్డారు. 45 రోజుల నుంచి కష్టపడుతూనే ఉన్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చేశారు. పాపం సుబ్రహ్మణ్యం గారు బాగా సహకరించారు మాకు. ఏదొచ్చినా కానీ ఆయనే మాకు అన్ని విధాలా సహకరిస్తారండి. మరి మా కమిటీ సభ్యులు కూడా ఈ కర్రల పాతే దగ్గర నుంచి లైటింగ్ వేయడం, తోరణాలు కట్టడం, మరి అన్ని రాత్రి కూడా మెలుకునేవాళ్ళు. పాపం నిద్రపోయి 45 రోజులు అయింది. ఈ జాతర బాగా జరగాలని కోరుకుంటున్నాను. మా గ్రామ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, సకల సంపదలు అమ్మవారి ఆశీర్వాదం వల్ల కలగాలని ఆ అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నానండి. మరి అందరూ కూడా బాగుండాలి. రేపు సుబ్రహ్మణ్యం గారు కూడా అన్ని విధాలా మాకు సహకరిస్తున్నారు కాబట్టి అన్ని బాగుండాలి. రేపు చండీ హోమం ఉంటుంది. మరి తర్వాత 10 రోజుల పాటు ఆ మహాలక్ష్మి యాగం ఉంటుంది. మరి ప్రోగ్రాంలు కూడా రోజుకోటి ఉంటాయి. ఈ 45 రోజులు చేస్తున్నారు ఎన్నడూ లేని విధంగా. ఈ జాతర చివరికి సుఖవంతంగా, విజయవంతంగా అందరూ సహకరించి గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. మరి అన్ని విధాలా అందరూ సహకరించినందుకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.